vidyapravesham Deeksha app సంబంధించి విద్యాప్రవేశం సంబంధించి దీక్ష యాప్లో ప్రధానోపాధ్యాయులకు ప్రత్యేక ప్రాజెక్టు ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా కంప్లీట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ నుండి దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. దీక్ష యాప్లో 3 డాట్స్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ ఉంటుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా మీ head master phone number, password ఇచ్చి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రోగ్రామ్ అని ఉంది. ఈ ప్రోగ్రాంలోకి వెళ్ళండి. ప్రోగ్రాంలో విద్యా ప్రవేశం, అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయి. ముందుగా మనకు కావాల్సింది ఇది కాబట్టి విద్యా ప్రవేశం. ఈ విద్యా ప్రవేశంలో టాస్క్ 1 vidyapravesham school leaders 1, vidyapravesham school leaders 2 అని ఉంది. ఇందులో మనం ఇప్పుడు ఈ నెలాఖరి వరకు ఈ 1 కంప్లీట్ చేయాలి. కాబట్టి ముందుగా ఈ విద్యాప్రవేశం లీడర్స్ 1 క్లిక్ చేస్తే ఇందులో నేను ఆల్రెడీ 2 కంప్లీట్ చేస్తున్నాను కాబట్టి నాకు 2 అని వచ్చింది. ఇక్కడ ఈ టాస్క్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ మ్యాండేటరీ వ్యూ రిసోర్సెస్ అని ఉంది. నేను 2 కంప్లీట్ చేశాను. ఇంకా మిగిలినవి కావాలనుకుంటే ఇక్కడ లోడ్ మోర్ టాస్క్స్ అని ఉంటాయి. మొత్తం 4 టాస్కులు ఉంటాయి. ఇందులో నేను 2 కంప్లీట్ చేశాను, ఇంకా 2 టాస్కులు మిగిలి ఉన్నాయి. ఇది ఎలా చేయాలనేది ఒకసారి వివరిస్తాను. ముందుగా టాస్క్ 1లోకి వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ రిసోర్సెస్ దీనిలోకి వెళ్తే activities in Vidyapravesham template for enrolment data అని ఉంది. ఫస్ట్ యాక్టివిటీస్ విద్యాప్రవేశంపై క్లిక్ చేస్తే దీనికి సంబంధించిన వీడియోలు అవి ఉంటాయి. ఇది చూసినా చూడకపోయినా పర్వాలేదు. Second enrolment data.
ఇప్పుడు మ్యాండేటరీలోకి వస్తే ఇక్కడ కంప్లీటెడ్ అని ఉంది కదా. ముందుగా అయితే మనకి not స్టార్టెడా, ఇన్ ప్రాసెస్సా, కంప్లీటెడా అని మూడు ఆప్షన్లు ఉంటాయి. మనం ఇంకా కంప్లీట్ చేస్తూ ఉంటే ఇన్ ప్రాసెస్ అని పెట్టచ్చు, లేదా కంప్లీటెడ్ అని పెట్టచ్చు. కంప్లీట్ అని పెట్టిన తర్వాత ఓకే చేస్తే నేను కంప్లీట్ అయిపోతుంది. ఇది అయిందా లేదో చూసుకోవాలంటే మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గ్రీన్ మార్క్ వస్తుంది. అలాగే సెకండ్ది. థర్డ్ చూస్తే వ్యూ డీటెయిల్స్. వ్యూ డీటెయిల్స్లోకి వచ్చిన తర్వాత యాడ్ ఫైల్స్, యాడ్ ఫైల్స్లో ఇక్కడ టిక్ మార్క్ పెట్టి అప్లోడ్ అని క్లిక్ చేస్తే ఇక్కడ దీనికి సంబంధించిన మ్యాటరు, ఇది దేనికి సంబంధించిందో దానికి సంబంధించిన కొంత మ్యాటర్ అనేది టైప్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా time line of enrolment program, మీరు ఏ ప్రోగ్రామ్ చేస్తే ఆ ప్రోగ్రామ్ దానికి సంబంధించిన మ్యాటర్ కొంత టైప్ చేసి ఇక్కడ దానికి సంబంధించిన ఇమేజెస్ ఏమన్నా ఉంటే ఈ విధంగా ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. మీ గ్యాలరీ నుంచి అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. బ్యాక్ సైడ్కి ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యారో మార్క్ ఉంది కదండి, ఇక్కడ దీన్ని క్లిక్ చేస్తే ఆల్రెడీ అటాచ్ చేసి టైప్ చేసి పెట్టాం కాబట్టి కంప్లీటెడ్ అని పెట్టి ఓకే చేసిన తర్వాత your changes are saved successfully అని వచ్చింది. ఇప్పుడు బ్యాక్ సైడ్కి వెళ్ళి ఆల్రెడీ నేను రెండు కంప్లీట్ చేశాను ఇందాక, ఇదొకటి ఇదొకటి రెండు, ఇప్పుడు మూడోది కంప్లీట్ చేశాను. ఇంకా నెక్స్ట్ నాలుగోది కూడా ఈ విధంగా కంప్లీట్ చేస్తే ఇది విద్యా ప్రవేశానికి సంబంధించి ప్రధానోపాధ్యాయుల యొక్క ప్రత్యేక కార్యక్రమం. Thank you మిత్రులారా. ఈ విధంగా మూడోది కూడా నాలుగోది కూడా కంప్లీట్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.